నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి Pulsar ఒకటి బండి ఒకటి వచ్చింది. ఇదేంటంటే వచ్చేసి లాకెట్ ప్రాబ్లం ఉంది, లాకెట్ మార్చమని చెప్తున్నారు. అంటే ఒక్కొక్కసారి ఆన్ అవుతుంది, అట్లాగే ఒక్కొక్కసారి ఆన్ అవ్వట్లేదు, ప్లస్ హ్యాండిల్ లాక్ కూడా కరెక్ట్గా పడట్లేదు అని చెప్పేసి వాళ్ళ కంప్లైంట్. సో ఈ లాకెట్ కూడా కస్టమరే తెచ్చుకున్నారు. లాకెట్ ఎలా వేయాలి ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. కస్టమర్ లాకెట్ తెచ్చుకున్నారు ఇది. సో ఇదైతే ఇది. సో మీకు అది క్లియర్గా చూపిస్తాను ఏమన్నా దీంట్లో అనేది. సో ఇదొకటి లాకెట్ పోతుంది. దీనికి ట్యాంక్ది, ఫ్యూల్ ట్యాంక్ది వచ్చేసి చిన్న లాకెట్ ఇచ్చాడు. సో రెండు తాళాలు, సైడ్ కవరు, లాక్స్ మొత్తం అనేది ఫిట్ చేయాలి. మీకు అది ఫిట్టింగ్ ఎలా అనేది ఏంటో ఒకసారి చూపిస్తాను. మెయిన్ కస్టమర్కి ఏంటంటే ఇక్కడ చూడండి పెట్రోల్ ట్యాంక్, ఈ పెట్రోల్ ట్యాంక్ది ఈ లాక్ ఖరాబ్ అయిపోయింది మొత్తం. ఈ లాక్ అనేది ఖరాబ్ అయిపోయింది చూడండి, మొత్తం పైకి వచ్చేస్తుంది తీస్తుంటే, అదిగోండి. సో ఇలా మొత్తం ఖరాబ్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి దీన్ని లాక్ కూడా కొత్తది మార్పిస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఇది మనం కొత్తది వేయాలి.
తీసేసినావా?
ఫస్ట్ వచ్చి హ్యాండిల్ హ్యాండిల్ బోల్ట్ తీసుకోవాలి.
ఉమ్,
సైడ్ వచ్చేసి ఎల్ఎన్కి బోల్ట్ ఇచ్చాడు. ఇక్కడ side six number Allen key bolt ఇచ్చాడు. ఇక్కడే ఈ బోల్ట్ అనేది లూజ్ చేసుకోవాలి. కంప్లీట్ మొత్తం దీపాన్ని కొంచెం లూజ్ చేసుకుంటే సరిపోతుంది. యువతల సైడ్ కూడా లూజ్ చేసుకోవాలి.
ఉమ్, ఓకే.
రెండు సైడ్లు కూడా ఆ ఎల్ఎన్కి బోల్ట్ అనేది లూజ్ చేసుకున్న తర్వాత మెల్లగా అట్లా సుత్తి తీసుకొని పైకి కొట్టుకోవాలి. అట్లా పైకి కొడతా ఉంటే ఇలా వస్తుంది అనమాట. హ్యాండిల్ అనేది బయటికి తీసేసుకోవాలి. ఇలా ఇలా హ్యాండిల్ అనేది బయటికి తీసేసుకొని అక్కడ లాక్ ఉంది కదా, ఆ లాక్కి ఈ లాక్ది కేబుల్ సాకెట్, ఆ సాకెట్ వచ్చి కనెక్షన్ తప్పించేసుకొని చూడండి దాని కనెక్షన్ వస్తుంది కదా, ఈ ఈ కనెక్షన్ తప్పించేసుకొని సాకెట్కి సాకెట్ కనెక్షన్ తప్పించేసుకొని దానికి తర్వాత ఈ లాక్ లాకెట్కి వచ్చేసి దస్ నెంబర్ స్క్రూస్ ఉన్నాయి, టెన్ నెంబర్ స్క్రూస్ చూడండి దగ్గరగా. ఈ దగ్గర టెన్ నెంబర్ స్క్రూస్ అనేవి తీసేసుకోవాలి, బయటకి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే మనకి లాక్ అనేది బయటకు వచ్చేస్తుంది.
అవి రెండు స్క్రూస్ని ఓపెన్ చేసిన తర్వాత లాక్ అనేది ఇట్లా ఓపెన్ చేస్తే బయటకు వచ్చేసింది. చూసారా గుంజితే. సో ఇప్పుడు ఏంటంటే మనం కొత్తదే, ఇది ఒకటి పాతదే, ఇది కొత్తది కదా. మనం ఇప్పుడు కొత్తది లాకెట్ మనం తీసుకొని సేమ్ అలాగే మనం ఎలాగైతే తీసామో అలాగే లాక్ని కూర్చోబెట్టి మళ్ళీ దస్ నెంబర్ స్క్రూస్ అనేది ఫిట్ చేసుకోవాలి. సో దస్ నెంబర్ స్క్రూస్ మళ్ళీ ఫిట్ చేసుకోండి. ఫిట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి సాకెట్ అనేది ఈ రెండు యాస్టీజ్ టైట్ చేసి టైట్ చేసుకున్న తర్వాత రెండు ఫుల్ టైట్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లా పద పద్దాక బయటికి తీసేది ఉండదు కాబట్టి ఫుల్ టైట్ చేసుకోండి. తర్వాత దీని సాకెట్ ఉంది కదా, మళ్ళీ ఇందాక ఎలా తీసామో అలాగే మైనస్ ప్లస్ సాకెట్లు ఉంటాయి కదా, అలా అలా మళ్ళీ కుచ్చేసేయండి. అలా కుచ్చేసిన తర్వాత మళ్ళీ హ్యాండిల్ అనేది తీసి మళ్ళీ హ్యాండిల్ దాని లోపల కూర్చోబెట్టేసేయండి. ఇట్లాగా మళ్ళీ అలా కూర్చోబెట్టేసుకోవాలి. కూర్చోబెట్టుకొని కొంచెం సుత్తితో మెల్లగా దెబ్బ అట్లా అటు ఇటు కొట్టేసుకుంటే దిగిపోతుంది. దిగిపోయిన తర్వాత మళ్ళీ బోల్ట్ వేసేసుకొని టైట్ చేసుకోవాలి. ఇది ఫుల్ లాక్ చేసేసుకోండి. దీన్ని మనం సేవలు పెట్టి ఒకసారి చెక్ చేద్దాం చూడండి, ఆన్ అవుతుంది లేదో. ఓకే, టైట్ చేసుకుని మనం చెక్ చేసుకుంటే బెటర్ కదా. ఒకసారి లాక్ చేసుకున్నాం, హ్యాండిల్ లాక్ కూడా పడుతుంది, ఆన్ ఆన్ ఆఫ్ కూడా అవుతుంది.
హ్యాండిల్ లాక్ అవుతుంది.
సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఫుల్ టైట్ చేసేసుకొని
మీరు ఇచ్చే ట్రిమ్మర్ ఖరాబ్.
సైడ్ స్క్రూస్ ఉన్నాయి కదా, ఆ సైడ్ స్క్రూస్ కూడా కంపల్సరీ టైట్ చేసుకోండి మర్చిపోకుండా. సో రెండు స్క్రూస్ని కూడా ఫుల్ టైట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇది కదా, ఈ ట్యాంక్ది ఈ ట్యాంక్ది మెయిన్.
దీంట్లో మీరే పెట్టారు ఇది, దీంట్లో మీరు పెట్టారు ఇది.
సో ఇది చూద్దాం, ఇది పైకి తీస్తే అట్లా ఊడిపోతుంది కదా, మొత్తం బయటకు వచ్చేస్తుంది. ట్యాంక్ ఓపెన్ అవ్వట్లేదు, ఇట్లాగా ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి ఇది ఎలా వస్తుంది అనేది ఇప్పుడు
తీయాలి ఇది ఫస్ట్ ఇది.
అది మెయిన్ ఇచ్చింది దాని గురించి చాలా బాగానే ఉంది.
చూడాలి. అయితే అయితే లోపల తీయటానికి ఏమీ లేదు, ఎందుకంటే ఊడిపోయింది కాబట్టి ఇట్లా థ్రెడ్డింగ్ టైప్ లోపల ఇట్లా కొట్టేసి,
ఏం చేస్తున్నావు?
ఎందుకంటే తిరగా లాక్ తిరిగితే మనకు ఓపెన్ అవుతుంది కదా, అట్లా తిరిగేటట్టుగా మనం అట్లా ఒకటి చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకుని అట్లా ఓపెన్ కొడితే ఓపెన్ అయింది. చాలా సేపు కొంచెం కష్టపడితే. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ లాక్స్ ఈ లాక్స్ రెండు ఓపెన్ చేసిన తర్వాత ఇవతల సైడ్ రెండు లాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఈ లాక్స్ ఓపెన్ చేసి చేసిన తర్వాత బయటికి తీస్తే చాలా చిన్న చిన్న స్ప్రింగ్స్ అట్లా ఉంటుంటాయి. కొంచెం జాగ్రత్తగా వాటిని కేర్ఫుల్గా పెట్టుకోండి. ఈ ట్యాంక్ లోపల పడకుండా మంచిగా క్లాత్ అయితే పెట్టుకోండి. ఈ క్లాత్ పెట్టుకుంటే మనకేంటంటే అటు నుంచి ఓపెన్ చేసిన తర్వాత ఏమి లోపల పడకుండా ఉంటాయి. ఎందుకంటే ట్యాంక్లో పడిపోయినంటే మనం మళ్ళీ తీసుకోలేము. సో ఇప్పుడు జాగ్రత్తగా మెల్లగా తీసుకోండి. మెల్లగా తీస్తే చూడండి, మెల్లగా తీస్తే దీంట్లో ఏమీ లేదు, జస్ట్ లాక్ కూర్చుంటుంది అంతే. ఎలా తీసింది అలా మెల్లగా అట్లా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఆ స్ప్రింగు దాని లోపల వచ్చేసి చిన్న లాక్ ఉంటుంది. ఆ లాకు, స్ప్రింగు, ఆ లాకు తీసుకోవాలి.
నమస్కారం.
బయట తీసిన తర్వాత జాగ్రత్త పెట్టుకోండి అట్లనే. ఇంకోటి భయ్యా, ఇక్కడ దీంట్లో చిన్నదే చిన్న వాషర్ ఒకటి ఉంటుంది, చిన్న వాషరు. అది ఇక్కడ క్లాత్ మీద పడిపోయి ఉంటుంది. సో అక్కడ అది జాగ్రత్తగా అది పడిపోతే, ఇప్పుడు క్లాత్ కనుక మనం పెట్టుకోకపోతే మొత్తం ట్యాంక్లో పడిపోయేది.
మళ్ళీ
ఇది లేకపోతే మళ్ళీ చాలా ప్రాబ్లం, లాక్ అవ్వదు. సో దీన్ని అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇప్పుడు మళ్ళీ కొత్త లాక్ చేసేద్దాం. సేమ్ ఆ కొత్త లాక్ అనేది ఇటు నుంచి జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే ఈ పెట్టుకునే కాడ చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది మెకానిక్ మెకానిక్లకి.
చూపించు చూపించు.
సో దీన్ని ఎలా కూర్చోబెట్టాలనేది చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది, ఎందుకంటే చిన్న చిన్న లాకులు ఉంటాయి కదా, నేర్చుకునే వాళ్ళు కూడా చాలా కష్టం ఇది.
చూపించు.
కనుక వీటిని ఎట్ట తీసామో అట్లాగా మెల్లగా లాక్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి మళ్ళీ. సో ఇది దానిలో పెట్టుకోవాలి, మళ్ళీ ఎలా తీసామో అలా పెట్టుకోవాలి.
అది బెండ్ అయిపోయింది లాక్.
సో అలా లాక్ దగ్గరకి పెట్టేసుకొని సో అలా అయితే పెట్టేసుకోండి మళ్ళీ సేమ్. ఎందుకంటే జాగ్రత్త చూడండి, ఇది చాలా చాలా జాగ్రత్త పెట్టుకోవాలి లాక్స్. తర్వాత వచ్చేసి దీని స్ప్రింగు, ఆ స్ప్రింగ్ అనేది కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. అట్లా చూసుకొని చూడండి, ఇట్లా లాక్లో కూర్చునేలాగా కటింగ్లో పెట్టుకోవాలి. సో కటింగ్లో అలా కూర్చునేలాగా లాక్లో పెట్టుకొని జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ యాస్టేజ్ స్ప్రింగు, ఆ చిన్న వాషరు, చిన్న వాషర్ చిన్న బోల్ట్ టైప్ అక్కడ వస్తుంది కదా, అక్కడ మళ్ళీ చిన్న వాషర్ కూర్చోబెట్టాలి. దానికి పెట్టుకునే ముందు ఏం చేయాలంటే చిన్నగా గ్రీజ్ రాసుకుని దాన్ని కింద పడకోకుండా కొంచెం గ్రీజ్ రాసి ఆ రింగ్కి దాన్ని మళ్ళీ అలా కూర్చోబెట్టేసేయాలి. అది దాంట్లో దానికి అలా పెట్టేసేయాలి. గ్రీజ్ రాస్తే కింద పడదు కదా, అట్లా అని చెప్పేసి కొంచెం గ్రీజ్ రాసి దాన్ని పెట్టేసుకుని ఆ వాచర్ని. సో మళ్ళీ ఏం చేయాలంటే మనం అలా యాజ్ it is మళ్ళీ ఆ కప్పుని ఎట్లా తీసామో అట్లాగే పెట్టేసి ఆ రెండు స్క్రూస్ ఉంటాయి కదా, ఆ రెండు స్క్రూస్ని యాజ్ it ఈజ్గా మళ్ళీ టైట్ చేసేసేయాలి. ఇది ఇది చేసే కాడ చేసే కాడ చాలా కేర్ఫుల్గా చేయాలి, ఎందుకంటే ఆ చిన్న వాషర్ కానీ స్ప్రింగ్స్ కానీ అటు ఇటు కానీ జరగటం కానీ అటు ఇటు అయినాయి అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే అది దానికి కొంచెం ఆయిల్ వేసేసి ఆ లాక్కి లోపల బయటకు వెళ్తుంటుంది కదా, దానికి లాక్ కొంచెం ఆయిల్ వేసేసి మూమెంట్ చేస్తే లాక్ కరెక్ట్గా పడుతుంది లేదా ఒకసారి చెక్ చేసుకుంటే ఇదే లాక్లో ఎప్పుడైనా ఈ పల్సర్కే ఇదే ఇంపార్టెంట్.
ఎలా?
దీన్ని ఒక్కటనే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలి, ఎందుకంటే అది కరెక్ట్గా చేయకపోతే మళ్ళీ లాకులు పడదు.
సో చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మొత్తం అటు ఇటు కన్ఫ్యూజ్ అయిపోతాయి. కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. సో అది భయ్య అది. నెక్స్ట్ వచ్చేసి ఇది సింపులే, సైడ్ కవర్ లాక్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ కవర్ లాక్ అనేది చాలా సింపుల్గా ఎక్కించుకోవచ్చు. సో ఇప్పుడు దాకా మ్యాక్సిమం చూసారనుకుంటున్నాను. ఇదైతే సింపులే, అందరికీ తెలిసిందే. కొంచెం ఇటైనా అటైనా పెట్టి చేసుకోవచ్చు, ఉండ చేసుకుంటూ ఉండొచ్చు. సో నా వీడియో కనుక కంపల్సరీగా నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోలు ముందు ముందు మీకు మంచి మంచి వీడియోస్ పెడతాను. బిఎస్ఎక్స్ గురించి మంచి మంచి వీడియోస్, బండ్లు వచ్చినప్పుడు మంచి మంచి వీడియోస్ మీకు చేసి పెడుతుంటాను. కంపల్సరీగా కొత్త వాళ్ళు అయితే నేర్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కంపల్సరీగా ఈ వీడియోస్ని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కొత్తగా చూస్తుంటే మాత్రం కంపల్సరీగా లైక్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you bye. నా వీడియో కనుక నచ్చితే మాత్రం కంపల్సరీగా చూస్తూ ఉండండి. Thank you. మీకు కొత్త కొత్త వీడియోస్ అన్నీ పెడుతుంటాను. Thank you.